రాబోయే రోజుల్లో రైతుల రైతుల తరఫున చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తా ఉన్నాం ఈ రోజు ఇక్కడ కూడా పరిస్థితి ఏమిటి అంటే ఒక ప్రతిపక్ష నాయకుడు ఇక్కడికి వస్తున్నాడు అనంటే రైతులతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు అనంటే కనీసం పోలీసులు భద్రత కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వని పరిస్థితి నేను ఇదే చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా ఎల్ల కాలం ఈ ప్రభుత్వం ఉండదు రేపొద్దున ప్రతిపక్షంలో మీరు కూర్చున్నప్పుడు ఇదే మాదిరిగా పోలీస్ భద్రత మేము తీసేస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకో చంద్రబాబు చేస్తా ఉన్నది కూడా ఒకసారి ఆలోచన చేసుకోమని చంద్రబాబు గారికి ఈ రోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి అలాంటి ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగేటప్పుడు కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది మీరు రావడానికి వీలు లేదు అని స్పష్టంగా చెప్పిన తర్వాత దాన్ని వైలేట్ చేసి వైలేట్ చేసి వెళ్ళి మార్కెట్ కమిటీలు ఇవన్నీ చేయడం చేసిన తర్వాత మళ్ళీ పోయి మాకు సెక్యూరిటీ ఇవ్వలేదని కంప్లైంట్ చేయడం అంటే మీరు చేసే ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా సెక్యూరిటీ ఇవ్వాలన్నా కరెక్ట్ కాదు దిస్ దిస్ఈస్ వేర్ నేను అనేది అంటే ఎప్పుడు కూడా రాజకీయ పార్టీల్లో ఉండే నాయకులం ప్రజాస్వామ్యయుతంగా ప్రవర్తించాలి ప్రజాస్వామ్యంగా ప్రవర్తించకుండా హై హ్యాండెడ్గా రౌడీజాలు చేస్తామంటే అది కరెక్ట్ కాదు ఒకసారి నేను అడుగుతున్న రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఎన్నికల కమిషన్ చెప్పింది నేను చెప్పలా ఎన్నికల కమిషన్ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కాదు స్వయం ప్రతిపత్తి కలిగిన వ్యవస్థ అది అన్ని రాజకీయ పార్టీలు రెగ్యులేట్ చేసే వ్యవస్థ వాళ్ళ మీద నమ్మకం ఉంటే మీరు పోకుండా అవాయిడ్ చేయాలి మీరు వెళ్ళినప్పుడు అది ఇల్లీగల్ అవుతుంది మీరు ఇల్లీగల్ యాక్టివిటీకి పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వడం ఎక్కడన్నా మనం చూసావా మీరు అడగడం ఏంటి నువ్వు పోయిందే ఐ హ్యాండెడ్గా ఇల్లీగల్ యాక్టివిటీ చేసినప్పుడు నాకు పోలీసులు కూడా రావాలన్నా వెనకాలంటే రేపు రాబోయే రోజు నువ్వు నేరాలు చేస్తానంటే పోలీసులు చూస్తూ మీ దగ్గర రావాలన్నా ఇది కరెక్ట్ అప్రోచ్ కాదు ఇది నాకు సంబంధించిన విషయం కాదు ఎన్నికల కమిషన్ విషయం కానీ వచ్చింది కాబట్టి చెప్పాల్సి వస్తుంది ఇది ప్రజాస్వామ్యాలను చాలా చూశాను ఇలాంటి రాజకీయ నాయకుల్ని ఇలాంటి రాజకీయ పార్టీలను ఎప్పుడు చూడలేదు